వైద్యో నారాయణో హరి అంటాం. ఎందుకంటే డాక్టర్ని దేవుడితో పోలుస్తాం. అంటే ఒక్కోసారి ప్రాణాలు పోయే పరిస్థితుల్లో కూడా డాక్టర్ కాపాడతారు. అలాంటి ఒక డాక్టర్ దగ్గర ఉన్నాం మనం ఇప్పుడు. ఈ ముదోల్లో శ్రీ సాయి నర్సింగ్ హోమ్ హాస్పిటల్లోని డాక్టర్ ఎస్ రాజేశ్వరరావు గారితో ఉన్నాము. ఈ హాస్పిటల్ గురించి, ఈ హాస్పిటల్ వ్యవస్థ గురించి అసలు ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండకూడదు అన్నది సార్ దగ్గర అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి, మీ అందరికీ నమస్కారం ఈ అవకాశం ఇచ్చినందుకు.
మీరు ఈ డాక్టర్ వృత్తిలోకి ఎప్పుడు వచ్చారు సార్?
నేను 85లో పిఎస్సి మౌర్తాలో జాయిన్ అయ్యాను. అక్కడ నుంచి కొన్ని రోజులు టెంపరీగా పనిచేసి అక్కడ రెగ్యులర్గా ఈ ఆదిలాబాద్ డిస్ట్రిక్ట్ ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. ఇక ఇంకా దాదాపు 35 సంవత్సరాల నుంచి 20 సంవత్సరాలు గవర్నమెంట్లో, తర్వాత రిటైర్డ్ అయినాక ఒక దాదాపు ఒక 10-14 సంవత్సరాల నుంచి ప్రైవేట్ క్లినిక్ నడుపుతున్నాను.
అంటే డాక్టర్ అంటే ఎట్లా ఉండాలి, వాళ్ళు పేషెంట్ల పట్ల ఎట్లా ఉండాలి, పేషెంట్ డాక్టర్ పట్ల ఎట్లా ఉండాలి సార్?
అంటే ఇది ఒకటి ఇద్దరి మధ్య ఒకటి సత్సంబంధం సంబంధం ఉండాలి. అంటే డాక్టర్ మనం ఏం చేసినా స్పష్టతగా పేషెంట్స్తోని ఉన్న విషయాలు చెప్పి కరెక్ట్ చెప్పి వాళ్ళ యొక్క కాన్ఫిడెన్స్ <laughs> తీసుకొని మనం ట్రీట్ చేస్తే ఇప్పుడు మధ్యలో రోజు వచ్చినట్టు ఎటువంటి గొడవలు ఉండవు. అంటే మేడం పేషెంట్స్కు కరెక్ట్గా చెప్పాలి, ఓ ఈ ప్రాబ్లం ఉన్నది దీంతో నీది అని చెప్తే 99% వాళ్ళు మనం చెప్తూ ఉంటారు. ఆ సామరస్యపూర్ణ వాతావరణం బాధ్యత డాక్టర్ మీదే ఉంటుంది. రాగానే ఏదో వాళ్ళతో భయపడి భయపడం చేయడము, ఈ బీమారి అది అని చెప్పడం కాకుండా మంచి ప్రశాంతంగా వాళ్ళు అన్నీ చెప్తే వింటారు. బహుశా మేము అట్లే, అంటే మేము పాతరం కనుక అట్లనే చేస్తున్నాము, అదే కంటిన్యూ అవుతుంది.
సార్ ఎందుకు సార్ తక్కువ ఫీజుతో అంటే ట్రీట్మెంట్ చేస్తూ ఉన్నారు?
అంటే ఇక జనాలుగా ఈ ప్రాంతం అంతా చాలా కొద్దిగా ఆర్థికంగా వెనుకబడ్డది. అటు సామాజికంగా కానివ్వండి, ఆర్థికంగా కానివ్వండి. ఇక్కడ వనరులు ఏ ప్రభుత్వాలు కూడా అంటే సరిగా పట్టించుకోవాలని అంటే సరే రాజకీయ అవసరం కానీ కొద్దిగా వనరులు డెవలప్ కాలేదు. కాకుండా వాళ్ళు ఏదో కేవలం ఒకటే వ్యవసాయం వృత్తి తప్పితే ఇంకా వేరే ఆదాయాలు లేవు కనుక సరే వాళ్ళు ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి బట్టి కొద్ది కొద్దిగా అంటే స్టాఫ్కు శాలరీ వాళ్ళు కొద్దిగా ఫీజు తీసుకొని, అదే మెయిన్ కారణం.
ఎలాంటి వైద్యం జరుగుతూ ఉంటుంది సార్ ఇక్కడ?
అంటే జనరల్గా మేమైతే సీజనల్ వాల్యూస్ అంటే ఆ టైంకి వచ్చే సీజనల్ డిసీజ్ కాకుండా ఎమర్జెన్సీలో ఏదైనా ఇంజురీ, చాలామంది రోజు పడిపోవడము, యాక్సిడెంట్స్, పాము కాట్లు, కొందరు ఆత్మహత్య చేసుకుని మంది వస్తారు. అది కాకుండా ఇంతకుముందు అంటే ఒక 2-3 ఇయర్స్ వరకు యాక్టివ్గా సర్జరీస్ అవి చేసేవాడిని. ఇప్పుడు తగ్గించాను. బట్ ఎమర్జెన్సీస్లో మామూలుగా ఓపీ చూస్తాను, ప్లస్ కుటుంబ నియంత్రణ, ఇంకా అపెండిసైటిస్ రెండే చేస్తాను.
సార్, ఈ మధ్యలో 2 సంవత్సరాల పిల్లగాడి నుంచి అటొచ్చి, అంటే 2 సంవత్సరాలు కాదు, అప్పుడే పుట్టిన పిల్లగాడి నుంచి అటు 90 ఏళ్ళ వరకు వచ్చే వృద్ధుడికి కూడా ఎప్పుడు గుండెపోట్లు వస్తున్నాయి. అంటే అంతకుముందు చాలా తక్కువగా ఉండే ఆ రేటింగు గుండెపోటు అనేది ఇప్పుడు చాలా చాలా ఎక్కువగా వస్తూ ఉంది. దేనివల్ల వస్తూ ఉంది అంటారు? అంటే అమెరికా శాస్త్రవేత్తలు అయితే ఈ వ్యాక్సిన్ ఏదైతే కోవిడ్ వ్యాక్సిన్ తీసుకున్నామో దాని ద్వారా వచ్చిందని చెప్తా ఉన్నారు. దాన్ని మీరు ఎట్లా సమర్థిస్తారు?
అంటే ఈ చిన్న పిల్లలు వచ్చే గుండె వ్యాధులు చిన్న 2 సంవత్సరాలని అవి వంశపరంగా కొన్ని వాళ్ళు డిఫెక్ట్ ఉంటాయి, దాంతోనే వస్తాయి. ఇక మీరే ఇప్పుడు 15 సంవత్సరాల నుంచి పైబడిన వాళ్ళ వ్యక్తులకు మాత్రం రానున్నటువంటి వాళ్ళ యొక్క జీవన విధానము, ఆహార విధానాలు, తర్వాత వాళ్ళ యొక్క శారీరక పని చేయకపోవడం, ఇవన్నీ కారణాలతోని స్ట్రెస్ఫుల్ లైఫ్, అంటే వాళ్ళకు చిన్న సమస్య వచ్చినా తట్టుకోకుండా అటువంటి అంటే వాతావరణంతో పెరుగుతున్నారు కనుక స్ట్రెస్తో ఎక్కువ వస్తున్నాయి. మీరు అన్నట్టు ఈ వ్యాక్సిన్ వల్ల ఈ హార్ట్ బీమారులు కానీ దానికి ఇంకా సైంటిఫిక్ అయితే ఎవిడెన్స్ లేదు. కొన్ని పాశ్చాత్య దేశాలు వాళ్ళ స్టడీస్లో కొంత ఎఫెక్ట్స్ ఉన్నాయని చెప్తున్నారు, కొంత ఎఫెక్ట్స్ లేని చెప్తున్నారు. మళ్ళీ వ్యాక్సిన్తో వచ్చినాయా లేకంటే అంటే యాక్సిడెంటల్గా వచ్చినాయది మాత్రం మనకు కొంత క్లారిటీ రాలేదు. బట్ ఓవరాల్గా అయితే వ్యాక్సిన్స్తో అయితే అంత పెద్ద మన ఏరియాలో అయితే ఎవరికి చెడు ప్రభావం అయితే కనబడలే.
ఈ హార్ట్ అటాక్ వచ్చినప్పుడు మనిషి అంటే ప్రథమ చికిత్సగా ఏం చేయాలి సార్ ఫస్ట్ ఎయిడ్గా?
అంటే ఇక మనము జనరల్గా అయితే వాళ్ళ చుడికే చాలా గుండె నొప్పితో వస్తారు. టెంపరీగా అయితే ఆ గుండె నొప్పికి రిలీవ్ కావడానికి కొన్ని టాబ్లెట్స్, కొన్ని ఇంజెక్షన్స్ ఇచ్చేసి స్టెబిలైజ్ చేస్తాం. సపోజ్ సడన్గా బీపీ డౌన్ అనుకోండి, ఆ బీపీ కొద్దిగా ఎక్కువ ఉపాయం చేసి ఏమైనా ఫ్లూయిడ్స్ కానీ లేకుంటే ఆక్సిజన్ తక్కువ ఉంటే ఆక్సిజన్ ఇచ్చి కొంత స్టెబిలైజ్ అంటే పేషెంట్స్ కండిషన్ ఇంప్రూవ్ చేసి, ఎందుకంటే ఫస్ట్ గోల్డెన్ 3-4 అవర్స్ ఇంగ్లీష్లో మెడికల్ ఒక లాంగ్వేజ్ ఒక వర్డ్ ఉంది, ఫస్ట్ గోల్డెన్ 4 అవర్స్ అంటే ఆ 4 అవర్స్లో ఇట్లా కార్డియాలజిస్ట్ ఏదైతే వాళ్ళు ఇమీడియట్గా ఆ గడ్డను ఇంజెక్షన్స్ చాలా చిన్న ట్రీట్మెంట్ వాళ్ళు 100% రికవర్ అయ్యే ఛాన్స్ ఉంది. కనుక ఆ గోల్డెన్ పీరియడ్స్ టైంలో వేస్ట్ చేయకుండా ఎక్కువ ఉంచుకోకుండా మేము ఏం చేస్తామంటే ఏమాత్రం కొద్దిగా డౌట్ వచ్చినా కానీ దగ్గరటువంటి మంచి ఫిజిషియన్స్ కానీ లేకుంటే ఎక్కడైతే క్యాత్ ల్యాబ్ ఉందో అంటే హార్ట్ సంబంధించిన అక్కడికి పంపించడం జరుగుతుంది.
అది మీ దగ్గరికి వచ్చిన తర్వాత జరిగే ట్రీట్మెంట్ సార్. మీ దగ్గర రాకన ముందే అక్కడెక్కడో పడిపోయి అంటే అక్కడ అంటే పడిపోతాడు కదా, అతన్ని ఎట్లా మీ దగ్గర వచ్చే వరకు ఆయన కొంచెం బతికి ఉండాలి కదా, అంటే అట్లా ఏం ట్రీట్మెంట్, అట్లా ఏం చేయాలి అక్కడ?
అదే దాన్ని సిపిఆర్ అంటారు. ఇంకా ఇమ్మీడియట్గా వాళ్ళకు ఈ చెస్ట్ మీద రబ్ చేయడము, అంటే తర్వాత బట్టలన్నీ లూజ్కుంటే లూజ్ చేయడము, తర్వాత ఆక్సిజన్ అంటే మౌత్ టు మౌత్ అంటే మన నోరు నుంచి నోరుకు ఆక్సిజన్ ఇచ్చి తీసుకొస్తే కొంతవరకు మెయిన్గా హార్ట్ చెస్ట్ ఇట్లా కంప్రెషన్ చేసుకుంటూ పోవాలి, సిపిఆర్ అంటారు. అది చేస్తూ ఉండి డాక్టర్ తీసుకొస్తే ఇంకా కొద్దిగా బెటర్ ఛాన్స్ ఉంటాయి.
సీజనల్ వ్యాధులు ఇప్పుడు ఏముంటాయి సార్? ఎక్కువగా సీజనల్ వ్యాధులు ఏమొస్తాయి సార్?
ఇప్పుడు అదే సీజన్ అయితే ఇప్పుడు మా దగ్గర పరిశుభ్రత ప్రాబ్లము, అందరికీ ఎక్కడ తిడతారు, తింటారు. తర్వాత మెయిన్గా అయితే ఈ విరేచనాలు వాంతులు ఎక్కువ వస్తాయి. తర్వాత ఈ వైరల్ ఫీవర్స్ బాగా వస్తాయి. వర్షాకాలము సరిగా డ్రైన్ సరిగా ఉండక, అంటే రెండు ఉంటాయి అటు వ్యక్తిగత శుభ్రత లేక ప్లస్ కొంచెం పారిశుద్ధ్యం లేక దోమలు ఎక్కువైపోయి ఈ మలేరియా, డెంగ్యూ, తర్వాత ఇంకా వేరే చికెన్ గున్యా అంటే వైరల్ ఫీవర్స్ వస్తాయి. తర్వాత శుభ్రంగా ఇక్కడ బయట ఎక్కడ శుభ్రం లేని ఫుడ్ తింటే కూడా టైఫాయిడ్ లాంటి డిసీజ్ ఎక్కువ వస్తాయి ఈ వర్షాకాలం. మొన్న వరకు ఎండాకాలం ఉండడానికి ఎండాకాలంలో ఈ వడదెబ్బలు బాగా వచ్చేటి, వడదెబ్బలు సరిగా నీళ్ళు, ఈ రెండు ఎక్కువ సీజనల్ వ్యాధీస్ మన దగ్గర. అదే మన దగ్గర మన ఈ పర్టికులర్ తెలంగాణ రూరల్లో ఎక్కువ ఇవే వస్తుంటాయి సీజనల్ వ్యాధీస్.
సార్ ఇప్పుడు ఎంతో కష్టపడి ఒక మనిషిని కాపాడుతూ ఉన్నారు మీరు. ఏదైనా సరే ఏ వ్యాధి వచ్చినా మీ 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 మొత్తము అంటే మీ నాలెడ్జ్ మొత్తం దానికి ఉపయోగించి ఎంతో ఆలోచించి వాళ్ళని కాపాడుతూ ఉన్నారు. కానీ కొంతమంది కావాలనే తన ప్రాణం తీసుకుంటా ఉన్నాడు, సూసైడ్ అని అది అని ఇదని చేస్తూ ఉన్నారు. వాళ్ళకి మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్? అంటే సూసైడ్ చేసుకున్న వాళ్ళకి కాదు సార్, ఇక ముందు ఇప్పుడు చేసుకున్న అంటే ఈ యువతకు, ఇప్పుడున్న యువతకు మీరు అట్లా చేసుకోకూడదనని దేన్ని ఏం చెప్తారు సార్?
అంటే మెయిన్గా ఏంటంటే మన యొక్క ఆలోచన విధానాన్ని మనం గట్టిగా ఉండాలి మన మనస్ఫూర్తి. అందుకే మనము అంటే వాళ్ళు కూడా సమస్యలను ఎదుర్కొనే శక్తి లేనప్పుడు అట్లా అవుతుంది. వాళ్ళు కూడా తోటి డాక్టర్స్ కానివ్వండి, తోటి కుటుంబ సభ్యులు వాళ్ళ తోటి నిలవాలి, ధైర్యం ఇవ్వాలి. సమస్యలు వస్తాయి, సమస్యను తట్టుకోలేని అట్లా చేస్తారు. కనుక మనము అంటే డాక్టర్ వృత్తిలో కానీ ఎవరు ఏ వృత్తి అయినా సరే ఆ ట్రైనింగ్ అప్పుడే వాళ్ళకు మనం ఎట్లా ఈ స్ట్రెస్ని ఎదుర్కోవాలని చెప్పి నేర్చుకోవాలి. అది ముఖ్యంగా మనం తోటి డాక్టర్స్ అదే సలహా ఇస్తాను.
మీ ఇన్నేళ్ళ ప్రయాణంలో ఎప్పుడైనా అలసిపోయారా సార్?
ఇక మనకి ఏదో వృత్తిరీత్యా అయితే అలసిపోలేదు కానీ ఇక ఏజ్ రీత్యా అయితే అప్పుడప్పుడు అలసిపోతుంది జరుగుతుంది. అప్పుడైతే గవర్నమెంట్ సర్వీస్ ఉన్నప్పుడైతే మొత్తం జిల్లా అంతా తిరిగి ఆపరేషన్లు ఒక్కొక్కసారి అందరు మా తోటి డాక్టర్ని కలిసి కుటుంబ నియంత్రణలు కానివ్వండి, ఈ కలరా వచ్చినప్పుడు ఉట్నూరు అంతా తిరిగే వాళ్ళం. ఇక అప్పుడు పని ఒకటే, అందరు పని పని అని <laughs> అదొక పనిలో పిచ్చులో ఉండేవాళ్ళం. ఇప్పుడు కాస్త అంటే ఏజ్ వచ్చినాక కొద్దిగా రెస్ట్ తీసుకుంటాను ఎక్కువ.
అలా డాక్టర్స్ డే సార్, మీ తోటి అంటే మీ తోటి డాక్టర్స్కి కానీ, మీకంటే అంటే సీనియర్స్ కానీ జూనియర్స్ కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
సరేదంటే మనం ఏదైతే మనము వైద్య వృత్తిలో మన గురువులు, ఆనాటి గురువులు చాలా బాగా చెప్పారు. అంటే వాళ్ళకి పేషెంట్స్కు ఎటువంటి మోసం చేయకుండా శాస్త్రీయ పద్ధతిగా ట్రీట్ వాళ్ళని చెప్పి చేసి వాళ్ళ యొక్క మన్ననలు పొంది, సరే ఇక మనీ డబ్బు అనేది కొంత అవసరమే, కొంత జీతాలు ఇవ్వాలి, కానీ మరీ ఎక్కువ అత్యాశ పడకుండా వాళ్ళ పరిస్థితిని బట్టి మనము నేర్చుకుంటూ మన వచ్చే పిల్లలు కూడా అంటే స్టూడెంట్స్ నేర్చి సమాజానికి సేవ చేయాలని నా యొక్క విన్నపం. సో ఈ July 1 the great మహాత్ముడైనటువంటి బిపిన్ చంద్రరాయ్ జన్మదినం సందర్భించుకొని మన భారతదేశంలో డాక్టర్స్ డే జరుపుతారు. అంటే ఆయన సందేశమే మన సందేశం ఏం లేదు. అంటే మన డాక్టర్లందరూ కూడా సమాజ సేవేగా, తర్వాత సామాజిక యొక్క సమాజ సేవ అలా అంటే వాళ్ళకు అలవాటు చేసుకొని మన తగిన రీతిలో తగిన సాయం చేయాలి, సేవ చేయాలని చెప్పి, అంటే వృత్తిని మానుకోకూడదు, వృత్తికి న్యాయం చేయాలని చెప్పి నేను అందరికీ సలహా ఇస్తున్నాను.
ఇటు వచ్చి పేషెంట్స్కి, ఇటు వచ్చి మామూలు అంటే యువతి యువకులకు కానీ వాళ్ళకు కానీ మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్?
బ్యాలెన్స్ చేసుకోవాలి. పేషెంట్స్కు సందేశం ఏంటంటే వాళ్ళు కూడా సరి అయినటువంటి ఆహార నియమాలు, డాక్టర్ చెప్పిన నియమాలు పాటించి చెడు వ్యసనాలకు గురి కాకుండా, అవి అంటే మెయిన్గా ఇప్పుడు సమాజంలో ఇప్పుడు 50% అయితే అన్నీ ఈ అంటే టెన్షన్స్ గురవుతున్నారు. చిన్న చిన్న విషయాలు కూడా భార్యాభర్తలు కానివ్వండి, తల్లిదండ్రులు కానివ్వండి, అందరూ కూడా వాళ్ళకు ఒక అవగాహన లేక అందరు టెన్షన్ గురైపోయి జీవితాలు ఖరాబ్ చేసుకుంటారు. కనుక అందరూ కూడా మంచి అటు ఆధ్యాత్మికంగా కానివ్వండి, ఇటు వైద్యపరంగా కానివ్వండి, మంచి సలహాలు పాటిస్తూ ఆరోగ్యంగా ఉండి, ఆరోగ్యం ఉంటేనే సొసైటీ ఆరోగ్యంగా ఉంటేనే మన కుటుంబం కాదు, ఇప్పుడు అంత హెల్తీ పాపులేషన్ ఉంటేనే ఆ దేశానికి సమాజానికి లాభంగా దాన్ని పాటిస్తూ అందరూ కూడా ఆరోగ్యంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
సార్ ఏం చెప్తున్నారని అంటే, రాజేశ్వర్ సార్ ఏం చెప్తున్నారంటే, డాక్టర్ గారు అందరూ ఆరోగ్యంగా ఉండండి, ఆరోగ్యమైన హెల్దీ గల ఫుడ్ తీసుకోండి, ఫుడ్ తీసుకొని మీ ఆరోగ్యాన్ని మీరు కాపాడుకోండి. ఆరోగ్యం కాపాడినప్పుడే ప్రపంచమంతా బాగుంటుంది అని చెప్తా ఉన్నాడు. చూస్తూనే ఉండండి Chattam TV. ఈ హాస్పిటల్ గురించి చెప్పమ్మా, డాక్టర్ ఎట్లా ఏంది అని చెప్పండి.
మా ఏ టైంలో వచ్చినా మా సార్ పడుకున్నా కూడా లేచి ట్రీట్మెంట్ చేస్తాడు. ఆ తర్వాత ఏంటంటే ఫీజు తక్కువ తీసుకుంటాడు. Happy Doctors Day.
Shri Sai nursing హోమ్లో వర్క్ చేస్తాం మేము, ఓటీ అసిస్టెంట్. ఇక్కడ రాజేశ్వర్ సార్ అందరికీ మంచి వైద్యాన్ని అందిస్తారు. మరియు మిడ్ నైట్ ఎప్పుడు వచ్చినా కూడా ఓపికతో లేచి వచ్చి చూస్తారు. పేషెంట్ల మీద కోపంకి రారు. సార్ ట్రీట్మెంట్ గురించి బాగా మంది మెచ్చుకుంటారు. సారు బాగా ఏజ్ అయినా కూడా ఇప్పటికి కూడా మంచిగా చూస్తారు అందరికీ. Happy sir Doctors Day.
Rajeshwar साहब जो डॉक्टर है ना, बहुत ही अल्हम्दुलिल्लाह बहुत बेहतरीन डॉक्टर है। मैं बचपन से देखते आ रहा हूँ डॉक्टर साहब को। इतना अच्छा ट्रीटमेंट होता है यहाँ पे, बेहतरीन ट्रीटमेंट होता, बहुत अच्छा ट्रीटमेंट होता और हॉस्पिटल भी अच्छा है और फीस भी अल्हम्दुलिल्लाह बहुत कम है यहाँ पे। बहुत अच्छे डॉक्टर। Happy Doctors Day.
మా హాస్పిటల్ని 2006లో స్టార్ట్ చేసినాం. మా డాక్టర్ గారు ప్రజలలో చాలా అందుబాటులో ఉండి మంచి తక్కువ రేటుతో వైద్యం చేస్తారు. మా సారు ఓపికతోటి ప్రతి ఒక్కళ్ళకు, చిన్నోళ్ళ పెద్దోళ్ళకు ఓపికతోటి సమాధానం చెప్తాడు. ప్రతి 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 మాతోటి అయిన కాడికి ప్రతి సర్జరీ తక్కువ రేట్లో చేస్తాం, అందుబాటు రేట్లో చేస్తాం. మేము చేసిన రేట్లు ఈ చుట్టుపక్కల ఎవరు కూడా ఇంత తక్కువ రేటుతో ఎవరు చేయరు. అన్నీ తక్కువ రేటుతోనే ఇస్తామని ట్రీట్మెంట్ అంతా బాగా తక్కువ రేటుతో, అతి తక్కువ మందులు బాగా తక్కువ రాస్తాడు సారు. తక్కువ మందులతోటి వైద్యం చేస్తాడు. పాము కాటు మందు అయినా కానీ, పైల్స్ కానీ, ఈవెన్ కార్డియాక్ కానీ, మామూలుగా అంటే ప్రైమరీ చికిత్స అన్నీ చేస్తాడు మా సార్ అందుబాటులో. షుగరు, డయాబెటిక్ వాళ్ళకు, బీపీ వాళ్ళకు తక్కువ రేట్ల, తక్కువ మందులతోటి, ఎక్కువ హై రేట్లు కాకుండా తక్కువ ధరతోటే ట్రీట్మెంట్ జరుగుతుంది.
Good evening, all of you. Happy Doctor Day, Rajeshwar Shop.
Happy Doctors Day.